పెట్టుకుంటే చక్కగా లక్ష్మీదేవి తాండవిస్తుంది. అందుకని మన వెనకటి వాళ్ళు చాలా పూలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు పూలు పోయి గుడ్డ పీకలు పెట్టుకుంటున్నారు. కర్మ, నాగరికత ఇలా వచ్చింది. కాగిత పూలన్నా పెట్టుకుంటే చూచేవాడి కన్నా పూలుగా కనపడతాయే. వెధవ గుడ్డ పీలికలు కట్ చేసిన రిబ్బన్ల లాంటివి పెట్టుకుంటున్నారు. ఏదో సినిమాలో ఎవరో పెట్టుకున్నారు, అదే మనకు మనుస్మృతి లాంటిది. చాలా తప్పండి. సమాజం ఇలా వెర్రి ధోరణులకు పోకూడదు. సులభమైన చిన్న పుణ్య విశేషాలైనా మనం చేసుకోకపోతే మన జాతి ఎలా బాగుపడాలి? ఆలోచించండి. ఆవేదంతో చెబుతున్నా గాని ఆక్షేపణతో మిమ్మల్ని దూషించడానికి కాదు చెప్పడం. పుష్పవత్సు ధ్రువ, అందుకనే స్త్రీలు పుష్పాలు పెట్టుకునేవాళ్ళు, వెనక పురుషులు కూడా పెట్టుకునేవాళ్ళు. అందుకే సామెత వచ్చింది పూలరంగడిరా వాడని. వెనక వాళ్ళు జిక బాగా ఉండేది. క్లైవు గీవు మన హిస్టరీస్లో చూస్తే వాళ్ళకు కూడా జులపాలు జుట్టు ఉండేది. అదంతా కట్టు కట్టు కట్టయి చివరికి అంతా కట్టయింది ఇప్పటికి. కాబట్టి పురుషులు తీసేయండి. పురుషులే కాదు మేస్టారు, ఆడవాళ్ళు కట్టవుతున్నదన్నాడు ఆయన. మరీ బాగుపడతాం తొందరగా అన్నారు. సమాజం తొందరగా బాగుపడాలంటే కాటుక పెట్టుకోవద్దు, కుంకుమ బదులు కాగిత బొట్టు పెట్టుకోండి, జుట్టు కత్తిరించుకోండి, గాజులు తీసేయండి, రిస్టువాచులు పెట్టుకోండి. ఎంత బాగుంటుందో మీకే తెలుసు. హరిద్ర కుంకుమం అంజనం తథా కంకణాని తథైవచ స్త్రియ అలంకార హేతు. ఈ స్త్రీ సౌభాగ్యం చేత స్త్రీణాంచ చిత్తం పురుషస్య భాగ్యం. ప్రతి పురుషుడి వెలుగులో ఒక స్త్రీ ఛాయ ఉంటుంది వెనకంటారు. ఆ స్త్రీ లేనిదే పురుషుడు వ్యర్థము. సీతమ్మ పెళ్ళయ్యేదాకా రాముడు మైనర్. సీతమ్మ పెళ్ళయిన తర్వాత అబ్బో బ్రహ్మాండం. రంగదరాతి భంగ ఖగరాజ తురంగ విపత్పరంపరోత్తుంగ తమఃపతంగ పరితోషిత రంగ దయాంతరంగ సత్సంగ ధరాత్మజాహృదయ సారసభృంగ నిశాచరబ్జ మాతంగ. అంత మొరగాడినాడు. స్త్రీ సౌభాగ్యమే పురుషుడికి అంగరక్ష. పురుషులు సంతోషిస్తున్నారు స్త్రీలు వేసే వెక్కరాయి వేషాలకి. అది చాలా ప్రమాదం జాతికి. మీ సౌభాగ్యం కావాలంటే స్త్రీలు మంచి వేషాలు వెయ్యాలి. అమ్మా తల్లులందరికీ విజ్ఞాపన చేస్తున్నా, కుంకుమ పెట్టుకోండి, పసుపు రాచుకోండి, కాటిక పెట్టుకోండి. పురాణం చెప్పడానికి వచ్చావు నీకెందుకయ్యా ప్రైవేట్ విషయాలు?
పురాణంలో మన ప్రైవేట్ అంతా ఉన్నదమ్మా. ఇది నా పర్సనల్ ఇంట్రెస్ట్ కాదు, ధర్మశాస్త్రముల యొక్క శ్రద్ధ. మీరు తప్పక మన్నిస్తారని. వెధవ కాగితం పుట్లు పారేయండి అవతల. కాగితం పెట్టుకుంటే కుంకుమ అవుతుందా? ఇడా పింగళ సుషుమ్న అనే మూడు నాడులుంటాయి. అందులో ఈ మధ్యనాడి చాలా ప్రకోపంగా ఉంటుంది స్త్రీలకు మన ఋషుల యొక్క సైన్సు. దానికి పసుపుతో కూడిన కుంకుమ గనక పెడితే ఆ నాడి ప్రశమం పొందుతుంది, జ్ఞానం ఇస్తుంది, కాన్సల్టేషన్ ఇస్తుంది, సౌభాగ్యం ఇస్తుంది, రక్త ప్రసారం ఇస్తుంది. వైద్య శాస్త్ర రీత్యా కాగితం పెట్టుకుంటే మచ్చ పడుతుంది, ఏం ఉండదు వేరే. కాబట్టి స్త్రీ ధర్మం బాగా గుర్తుంచుకోవడం సమాజానికి అవసరం కనుక మాటలో మాట నాలుగు మాటలు మనవి చేశా.